జనవరి intake UK రాగానే మీకు ఒక ప్రొఫెషనల్ పార్ట్ టైమ్ జాబ్ దొరికితే, దానివల్ల మీకు ఆ పార్ట్ టైమ్ జాబ్ చేయడం వల్ల మీరు తర్వాత ప్రొఫెషనల్ జాబ్కి కూడా యూజ్ అవుతుంది. అలాంటి జాబ్ ఒకవేళ మీరు జనవరి ఇంటేక్ రాగానే దొరికితే, యాహ్! యాక్చువల్లీ ఇప్పుడు గ్రీనిచ్ యూనివర్సిటీకి ఈ జనవరి ఇంటేక్ ఎవరైతే స్టూడెంట్స్ వెళ్తున్నారో, ఎస్పెషల్గా బయోటెక్నాలజీ కానీ, ఫార్మస్యూటికల్ సైన్స్ కానీ, ఫార్ములేషన్ సైన్స్ కానీ, ఎనీ రిలేటెడ్ మాస్టర్స్ చేయడానికి ఎవరైతే వెళ్తున్నారో మీకు ఒక ఆపర్చునిటీ ఉంది. మన గ్రీనిచ్లో ఎవరైతే కోర్స్ లీడర్ ఉన్నారో తను ఒక ప్రాజెక్ట్ అయితే డీల్ చేస్తుంది ఇప్పుడు. సో తనకి ఒక పార్ట్ టైం వర్కర్ కావాలి తనతో ప్రాజెక్ట్లో వర్క్ చేయడానికి, హెల్ప్ చేయడానికి. అది కూడా గ్రీనిచ్ స్టూడెంట్ ఈ జనవరి ఇంటేక్ స్టార్ట్ అయ్యే వాళ్ళైతే తను ఇంట్రెస్టెడ్ ఉందన్నమాట. ఎవరైతే నేను ఇప్పుడు చెప్పిన ప్రోగ్రామ్స్కి జాయిన్ అవుదాం అనుకుంటున్నారో మీరు అందరూ కూడా you can give it a try. తనకి మెసేజ్ చేయండి లింక్డ్ఇన్లో. తన ప్రొఫైల్ అయితే యానా మరియా టీ అని ఉంటుంది. ఒకవేళ నా లింక్డ్ఇన్ ప్రొఫైల్లోకి వెళ్ళి మీరు నా కనెక్షన్స్లో చూస్తే కూడా తను వస్తుంది. లేదంటే మీరు గ్రీనిచ్ యూనివర్సిటీ యానా మరియా టీ అని చెప్పి మీరు టైప్ చేసినా కూడా తను వస్తుంది. తనకు మెసేజ్ చేయండి. జస్ట్ సింపుల్గా కాకుండా నేను ఆల్రెడీ ఇట్లా ఇట్లా బ్యాచిలర్స్లో ఇది ఇది చేశాను, ఇప్పుడు మాస్టర్స్లో ఇది ఇది చేయడానికి వస్తున్నాను, మీ ప్రాజెక్ట్ ఏదేదో ఉంది, టైటిల్ నాకు చాలా బాగా నచ్చింది, నేను అది చూశాను, దాని గురించి డీటెయిల్స్ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఇప్పుడు కనుక నాకు మీరు జాబ్ ఇవ్వగలిగితే డెఫినెట్గా బెటర్గా పర్ఫామ్ చేస్తాను. అండ్ ఆల్సో ఇది నాకు హెల్ప్ఫుల్ అవుతుంది నా ఫ్యూచర్ ఆస్పిరేషన్స్కి. అండ్ నా మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఇట్లా రీసెర్చ్ రిలేటెడే ఉంది ఫర్దర్గా. సో నాకు ఇది చాలా హెల్ప్ అవుతుంది అన్నట్టు కొంచెం ఇంప్రెసివ్గా మీరు కూడా క్యాపబుల్, మీరు ఆల్రెడీ ఇలాంటి వాటిలో చేసి ఉన్నారు బ్యాచిలర్స్ నుంచి కూడా అని ఒక మెసేజ్ అయితే స్ట్రాంగ్గా చేయండి లింక్డ్ఇన్లో. తను చాలా త్వరగా రిప్లై ఇస్తుంది. సో మీరు కనుక ఇంప్రెస్ చేసేలాగా మెసేజ్ చేస్తే తను మిమ్మల్ని చూస్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మీరు జనవరి ఇంటేక్కి ఇక్కడ ల్యాండ్ అవ్వగానే వెళ్ళి తనని కలవచ్చు, తనకు నచ్చితే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటుంది. సో ఎన్ని మంత్స్ అయితే అన్ని మంత్స్ పార్ట్ టైం కనుక మీరు అలా రీసెర్చ్లో ఒక పార్ట్ అయ్యి పార్ట్ టైం చేయడం వల్ల మీకు అది చాలా చాలా హ్యూజ్ అడ్వాంటేజ్ అనమాట. మీకు ఫైనల్ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత జాబ్ తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే ప్లేస్మెంట్లో జాబ్ తెచ్చుకోవడం కానీ చాలా ఈజీ అవుతుంది ఇది కనుక మీ జాబ్ తెచ్చుకోగలిగితే. So all the very best, go and text her. Bye.